నల్లటి కుండ అంటే అజ్ఞానము. అజ్ఞానం లోపల ఉంది తెల్లటిది అంటే తెలుపు అంటే జ్ఞానము. అజ్ఞానం అనే కుండ నుంచి తెల్లని వెన్నని తినడం, అది ఎంత అంతరార్థం ఇచ్చిందో చూడండి. మళ్ళీ మనము ఆ ఉట్టిని కొట్టడానికి ఎంత కష్టపడుతున్నాం, సాధన చేస్తున్నాం అక్కడ. ఇవన్నింటి వెనకాల మొత్తానికి ఆత్మజ్ఞానానికి సంబంధించిన చరిత్రనే ఉంటుంది. కానీ ఇవన్నీ ఏదో ఎంజాయ్మెంట్ చేయడానికి మాత్రమే సరిపోయింది. అసలు ఈ రోజంతా 12 దాకా ఉండి ఈ ఉట్టి కొట్టి కథం పులిహోర తిని పడుకోవడమే ఉంది. అంతవరకే మనకు తెలుస్తుంది. ఎందుకంటే చెప్పేవాళ్ళు లేకనో, వినేవాళ్ళు లేకనో, టైం లేకనో ఎందుకో కానీ మనం ఇలా మారిపోతున్నాం. ప్రతి పండుగకి ఇప్పుడు వచ్చే వినాయక చవితి కూడా ఎంత అంతరార్థం ఉందో. మరి అలా ఎందుకు జన్మ తీసుకున్నాడు, ఆ ఆకారం ఎందుకు ఉంది, అసలు రోడ్ల మీద ఎందుకు మనం వినాయకుడిని నిలబెడుతున్నాం, ఏంటి ఇదంతా, ఎందుకు ఇదంతా మొత్తం చరిత్ర ఉంది. తర్వాత పొలాల అమావాస్య ఏంది, ఎట్లా ఎందుకు ఆ ఎడ్లు ఆనాడంత అలంకరణ చేసుకుని మళ్ళీ మిగతా రోజులన్నీ అంత బాధగా పనిచేస్తే, ఇవన్నింటి పండగ నుంచి మనం జ్ఞానం నేర్చుకోవడానికి ఏదో అండుడు తినుడు బూరెలు చేసుడు ఇది సరిపోతుంది. కానీ ఆ పండగ వెనకాల ఏముంది, దాని అంతరార్థం ఏంది, అక్కడ మనం ఏం నేర్చుకోవాలి. నేర్చుకున్నాం అనుకోండి, ఆ పండగని ఎట్లా చేస్తాం చెప్పండి, ఎంత హ్యాపీగా చేస్తాం, ఎంత సంతోషంగా చేసుకుంటాం, దాని వెనకాల జ్ఞానాన్ని తీసుకుంటాం. అది ఏ జ్ఞానం లేకపోతే తిట్టుకుంటా చేస్తాం. ఆ తిట్టుకుంటా చేసే ప్రతి పదార్థము విషంగా మారుతుందని మనకు రామాయణంలో అమ్మవారు చెప్తారు. అందుకని మనం చేసే ప్రతి పదార్థము సేవాభావంతో, ప్రేమతో, ఇష్టంతో అదంతా అమృతంగా మారేలాగా చేయాలని మనకి చెప్పడం జరుగుతుంది. అందుకని మనకి ఏదన్నా దాన్ని ఏది తెలుసుకోవాలన్నా దాని వెనకాల అద్భుతమైన చరిత్రలు ఉంటాయి. అందుకే ధ్యానం అనేది ఏం చేస్తుందంటే మనసు 4 స్టెప్స్ ఉంటుందండి. ఇప్పుడు ఇక్కడ మీరు అందరు ఉన్నారు, ఇప్పుడు పూర్తిగా ఈ క్లాస్ మీద డిపెండ్ అయ్యి ఉన్నారనుకో, అది ధ్యానమే. అంటే మీ బుర్రలో ఇంకా వేరే ఆలోచన అనేది లేదు కాబట్టి అందరూ వినరు, అలా మీ శ్రద్ధని బట్టి వింటారు. కొందరు వినట్లేదు అనుకో, అలా మనసు ఏమైంది, బయటకు వెళ్ళిపోయింది. కొందరి మనసు ఇక్కడే ఉండి విన్నారనుకో, అది ధ్యానం. ఇప్పుడు ఇలా వింటూ ఉన్న కొద్ది టైం అసలు తెలియనే తెలియదు, ఇంకా వినాలనిపిస్తుంది, అలసిపోము, బోరు కొట్టది. ఎందుకంటే ఇదంతా పరమాత్మకి నీకున్న సంబంధం. ఇది ఉత్త పరమాత్మది కాదు, ఆయనకి నీకు మధ్యలో ఏముందంటే నువ్వు జీవుడివి, ఆయన దేవుడు. నువ్వు భూమి మీదకి వచ్చి జీవుడు అయినావు, రాకన్నా ముందు నువ్వు దేవుడివి, ఆయన దగ్గర ఉన్నావు కాబట్టి. ఈ జీవుడికి దేవుడికి మధ్యలో ఏముంది అంటే మాయ ఉంది. ఏంటా మాయ?
ఇది నాది, అది నాది, ఈ భూలోకమే శాశ్వతం, నేను శాశ్వతం, ఈ శరీరము ఎప్పటికీ ఉంటుంది. అంటే ఇవన్నీ ఏవైతే మనం సంపాదించుకుంటున్నామో, ఈ ఇల్లులు, బిల్డింగ్లు, డబ్బులు, మన శరీరము, ప్రతిదీ కూడా శాశ్వతము అని జీవించడమే మాయా. అందుకని వీరబ్రహ్మం గారు ఈ మాయా అని లోకంలో పడకుండా ఉండడానికి ఆత్మజ్ఞానాన్ని ఇచ్చిండు. కాలజ్ఞానం ఇచ్చినట్టే ఇచ్చి ఆత్మజ్ఞానం కూడా ఇచ్చిండు ఆయన. కానీ కాలజ్ఞానం విన్నాము, అది జరగలేదా, ఇది జరగలేదు. ఈ కాలజ్ఞానంలో పడి కొట్టుకపోకుండా ఉండడం కోసం కూడా ఆయన ఆత్మజ్ఞానాన్ని ఇచ్చిండు. అసలు శ్రీకృష్ణుడు భూమి మీదకి ఎందుకు వచ్చిండు, ఎలా వచ్చిండు? ఈ భూమాత భారం మోయలేక ప్రతి యుగ యుగానికి ఆమె ఏడ్చుకుంటా భర్త దగ్గరికి వెళ్తుంది. త్రేతాయుగంలో అదే లొల్లి, ఈ యుగంలో అదే లొల్లి. అంటే తపస్సు చేసే మునులందరినీ నరకం చూపించింది రావణాసురుడు. అంటే తపస్సు చేస్తున్న వాళ్ళకి డిస్టర్బెన్స్ చేసి ఎవరైతే నరకం చూపిస్తారో అది మహాపాపం. ఆ పాపాన్ని మొన్న చెప్పిన నేను ఒక వీడియో కూడా పెట్టిన, మనం భూమి మీద ఉండడం వల్ల ఆమెకి భారం కాదు. ఏ బిడ్డ, ఏ తల్లులకైనా బిడ్డలు భారమా అండి? వాళ్ళు చెడు మార్గంలో ఉంటే అది భారం కదా, మంచి మార్గంలో ఉంటే ఏ తల్లికి ఎందరు పిల్లలున్నా భారం కాదు. అలాగే ఈ భూమాతకి కూడా మనం ఎంతమంది ఉన్నా కూడా భారం కాదు. మన ప్రవర్తన, మన చెడు ఆమెకి ఏమైతుంది, భారంగా మారి ఆ బరువు మొయ్యలేక ప్రతి యుగ యుగానికి ఆయన భర్తతో అంటే నారాయణతో మొరపెట్టుకుంటుంది. అలా వచ్చిన జన్మే రాముని జన్మ, అలా వచ్చిన జన్మే కృష్ణుని జన్మ. అలా మనకి గోలోకం అనేది ఒకటి ఉంటుందండి. రాధాకృష్ణులు భూమి మీదకి రావడానికి గోలోకం, లోకం పేరే గోలోకం. గో అంటే ఇంద్రియాలు, ఇంద్రియాలని అదుపు చేసుకునే లోకం. అక్కడ ఇంద్రియాలు అనేది ఉండనే ఉండదు, మొత్తం ఆనందం, పరమానందం ఉంటుంది. ఆ లోకంలో రాధాకృష్ణులు మాత్రమే ఉంటారు. అక్కడ ఒక భక్తుడు ఉంటాడు. నా ప్రభువు ముందట నువ్వు ఉండకూడదు అని రాధని అవమానిస్తాడు. అవమానిస్తే అక్కడ నారదుడు కూడా ఆయనతో వస్తాడు. కృష్ణ కృష్ణ అంటే డోర్లు ఓపెన్ కావు, నువ్వు కృష్ణ కృష్ణ అంటే ఎప్పటికీ ఓపెన్ కావు, రాధాకృష్ణ అంటే ఓపెన్ అయితే అని నారదుడు వచ్చి చెప్తాడు. నేను అనా అంటాడు.
నేను అస్సలకే రాధా అననా అంటాడు. నా ప్రభు ముందర ఆ స్త్రీ ఉండకూడదు అంటాడు. అలా అనగానే సరే నువ్వు అనకుంటాను, ఆ డోర్లు అయితే మనకి ఇప్పుడు ఓపెన్ కావాలి కదా అని చెప్పి నారదుడు రాధాకృష్ణ రాధాకృష్ణ అనగానే ఓపెన్ అయింది. అందుకని ప్రతి స్త్రీని ముందరనే పెట్టింది. సీతారాముడు, లక్ష్మీనారాయణులు, శివపార్వతి, శ్రీమతి అయిన శ్రీ అని పెట్టిండు మనకి. ఫస్ట్ మన పేరు లేకపోయినా మనని శ్రీమతి అని పెడతారు ప్రతి ఇన్విటేషన్ మీద. ఫస్ట్ శ్రీమతి, తర్వాత స్త్రీ, తర్వాత మన సార్ పేరు ఉంటుంది. అట్లా అంటే మనము ఒక శక్తి కాబట్టి.